సదాశివపేట పట్టణంలో వీరశైవ సమాజం చౌకీ మఠం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆదివారం నాడు చౌకీ మఠంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా షటస్థల బ్రహ్మ నూట ఎనిమిది శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి హాజరై నూతన కార్యవర్గంలో ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించి అభినందించారు. ఈ సందర్భంగా శివయోగ శివాచార్యం మహాస్వామి మాట్లాడుతూ వీరశైవ ధర్మం చాలా ప్రాచీనమైనటువంటిదని, అత్యంత పవిత్రమైనటువంటిది. గురు పరంపరలో వీరశైవ ధర్మాన్ని మనమందరం ఆచరిస్తూ ముందు తరాలకు ఈ ధర్మాన్ని ఆపాదించే బాధ్యత మన అందరిపైన ఉందని అన్నారు. అనంతరం వీరశైవ సమాజం చౌకీ మఠం నూతన అధ్యక్షుడు చీల మల్లన్న, ప్రధాన కార్యదర్శి పిల్లోడి విశ్వనాథన్లు మాట్లాడుతూ పట్టణ వీరశైవ సమాజ అభ్యున్నతికి కృషి చేస్తామని, రెండు సంవత్సరాల కాలం పరిధిలో భాగంగా మాకు అందజేసినటువంటి బాధ్యతలను విస్మరించకుండా సమాజ శ్రేయస్సుకు నిరంతరం పాటు పడతామని అన్నారు. తమపై నమ్మకం ఉంచి పదవులు కట్టపెట్టినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి పులిమామిడి వీరేశం, ఉపాధ్యక్షులు కోవూరి విజయ్ కుమార్ మరియు గంటల బసవరాజ్, గౌరవ అధ్యక్షులు బొడగామ శ్రీశైలం, కార్యవర్గ సభ్యులు, సమాజం సభ్యులు పాల్గొన్నారు.
నూతనంగా కోశాధికారి సంయుక్త ఆర్గనైజింగ్ సెక్రటరీగా మఠం రాచన్న స్వామి గారు.
శ్రీ గురు బసవలింగాయ నమః.
శ్రీ గురు బసవలింగాయ నమః.
వీరశైవ సమాజము
వీరశైవ సమాజము చౌకీ మఠం సదాశివపేట.
చౌకీ మఠం సదాశివపేట్ ప్రమాణం.
ప్రమాణ పత్రం.
నేను మీ పేరు వీరశైవ సమాజము చౌకీ మఠం సదాశివపేట్ నూతన కార్యవర్గంలో ఈ విధంగా ఏదైతే
నేను మీ పదవులు అనుకోండి.
ఎన్నికైనందున నేను వీరశైవ సమాజం చౌకీ మఠం సదాశివపేట్ సమాజ అభివృద్ధికి మరియు ప్రతిష్ట.
విశ్వగురు బసవಣ್ಣ చూపించిన మార్గములో కార్యవర్గముతో కలుపుకొని పెద్దల సహకారంతో కృషి చేస్తానని.
ఆరాధ్య దైవం అనుకోండి, వారి యొక్క ఆశీస్సులు అనుకోండి, పరంపర ఇచ్చినటువంటి సాహిత్యాన్ని, సంస్కారాన్ని నిరంతరము నిలబడేటువంటి శక్తినిస్తున్నటువంటి ఆ జగదాది గురువులైనటువంటి వారికి మరి ఒకసారి వారిని స్మరించుకుంటూ, ఇదే విధంగా సమాజంలో సనాతన ధర్మం అభివృద్ధి చెందాలని, ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగాలనేటువంటి శక్తిని ప్రసాదిస్తున్నటువంటి గురువులు మరి భవిష్యత్తులో కూడా కూడా సమాజంలో అందరూ సుఖశాంతులతో ఉండి ఆధ్యాత్మిక, ధార్మిక, సంస్కార, సాహిత్య ముందుకు తీసుకుపోయి సదాశివపేట పట్టణము ఆదర్శవంతంగా, ఒక మార్గదర్శకంగా, ప్రమాణపూర్వకంగా ఉండాలనిటువంటి ఆశిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నమస్కరిస్తున్నాం. గుళ్ళు కానీ ఎక్కడ లేవు. మనకు చరిత్రలో కూడా తాతలు, తండ్రులు, పెద్దలు ఎంతో మంది కూడా ఈ యొక్క
ఇచ్చేసిన పెద్దలు శివయోగి శివాచార్య మహాస్వామి కన్నడపతి గారికి పాదాభివందనం చేస్తూ, మరియు మా యొక్క లింగం స్వామి గారికి కూడా పాదాభివందనం చేస్తూ, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా, ఎందుకంటే ఈరోజు ఈ మఠం ఇంత పెద్దగా అభివృద్ధి కావడానికి మన పెద్దల వారి యొక్క పుణ్యమే ఈరోజు ఇంత పెద్ద ఫంక్షన్ హాల్ కానీ ఈ మఠం కానీ డెవలప్ కావడానికి. ఎందుకంటే ఒక్క రూపాయి లేకుండా మా నాగన్న మామ కానీ, కోరు విజయన కానీ, శ్రీశైలం సార్ కానీ, శేఖర్ సార్ కానీ, మరి అశోక్ సార్ కానీ, వారి యొక్క పుణ్యమే ఈరోజు వాళ్ళు ముంగటికయ్యి ఒక రూపాయి లేకుండా వాళ్ళు ముంగటికాయలు ముంగటికైన తర్వాతనే మేము వాళ్ళ అడుగుజాడలు నడిచి ఈ యొక్క వ్యవస్థ, ఈ యొక్క సమాజము ఇంత పెద్దగా చేయడం జరిగింది. ఆ యొక్క క్రెడిట్ కూడా వాళ్ళకే దక్కుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ యొక్క పదవులు శాశ్వతం కాదు. వారు వాళ్ళు ఆ రోజు కొట్లాడి ఈ మఠం వేరే వాళ్ళు కోర్టుల కేసేసి పెద్ద ఇబ్బంది పెడితే కూడా వాళ్ళు ముంగటికయ్యి దాన్ని వాళ్ళతో పాటు మేమున్నాం మళ్ళీ వెనకాల. అయితే ఈ రోజు వాస్తవానికి వాళ్ళు వేసిన పుణ్యమే ఈ రోజు ఈ మఠం ఇంత పెద్దగా డెవలప్ అయింది. కాబట్టి ఇప్పుడు కూడా మాకు రెండోసారి అవకాశం వచ్చిన మీ వీరేశైవ సమాజం.
లింగస్వామి పాదపద్మములను నమస్కరిస్తూ, అలాగే నా తోటి కార్యవర్గ సభ్యులకు మరియు సమాజ సభ్యులకు నమస్కరిస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ కోశాధికారి ప- పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇది దుర్వినియోగం చేసుకోనని చెప్ చెప్తూ ముందు ముందు మరిన్ని సేవలు అందిస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఉపాధ్యక్షులు అన్న.
జగదాది దేశిక పురాతన పుంగవై జయ సోమనాథ జయదేవ జయ విరతం శివాలయ. ప్రాతస్మరణీయులు జగదాది జగద్గురులైన పంచాచార్యులను మందిరంలో స్థాపించి, అదే విధముగా మహాత్మా బసవేశ్వరుడు శివశరణులకు శిరస్సు వారిని కూడా స్మరించి, ఎన్నారాధులు షటస్థల బ్రహ్మయ్య గురు గంగాధర శివాచార్య మహాస్వామిని స్మరించి, సదాశివపేట పట్టణ కేంద్ర బిందువైనటువంటి పెద్దమఠం నీలకంఠ స్వామి లింగైక్య వారిని కూడా స్మరించి, చౌకీ మఠం పూర్వము ఉన్నటువంటి క్రియాశీల పూజ అప్పగారి సమాధులకు కూడా శిరస్సు వచ్చి, హర గురు జంగములందరికీ శిరస్సు వచ్చి, ఈరోజు చాలా విశేషమైనటువంటి ఒక రోజు. సదాశివపేట చౌకీ మఠం సమాజ ప్రమాణ స్వీకారం చేసుకుంటూ విశేషంగా ఈరోజు చౌకీ మఠం లోపల ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ అధ్యక్షులు శ్రీశైలం గారు కానీ, అధ్యక్షులు చీల మల్లన్న గారికి కానీ, ఉపాధ్యక్షులు కోయిల విజయ్ కుమార్ గారు, మరియు కోశాధికారులు విశ్వనాథం పిల్లడి విశ్వనాథం గారు, ప్రధాన వీరేశం గారు కానీ, ప్రతి పేరు పేరున, ఎందుకంటే సభ్యులు చాలా ఉన్నారు.